హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. ఇదైతే నేనైతే సింగరాయకొండలో షాపింగ్ చేశాను. చిన్న చిన్న షాపింగ్స్ అని చెప్పాను కదా, అదైతే వీడియో అయితే ఇది చూడండి ఎలా ఉందో. ఇదైతే లేడీస్ కార్నర్ లాంటిదే, కాకపోతే చిన్న చిన్న థింగ్స్ లేడీస్ లేడీస్కి సంబంధించినవి. చాలా అంటే చాలా బాగుంది. సింగరాయకొండ బస్ స్టాండ్ ఎదురుగా బస్ స్టాండ్ ఎదురుగా చైనా బజార్ అనే షాపు. అయితే చిన్న చిన్న థింగ్స్ అయినా కూడా బాగుంది. అంటే వెళ్ళి చూడొచ్చు, కొనుక్కోవచ్చు కూడా, అలా ఉంది. అంటే చిన్న చిన్న వస్తువులు చిన్న చిన్న రేటుగానే ఇస్తున్నారు. మీరు అయితే ఎవరైనా మా సింగరాయకొండలో అయితే ఎవరైనా ఉంటే ఖచ్చితంగా వెళ్ళి చూడండి. మీకు ఇష్టమైతే ట్రై చేయొచ్చు కూడా, తీసుకోవచ్చు కూడా. అట్లాగే నేనైతే సింగరాయకొండ మొత్తం అయితే తిరిగాను అని చెప్పాను కదా, తిరిగాను కాదు చూశాను. ఇట్లా ఇక్కడైతే కప్పులు, ప్లేట్స్ అన్నీ చాలా అంటే చాలా వెరైటీలు ఉన్నాయి. ఇవైతే నేనైతే చాలా వరకే తీసుకున్నాను. ఇక్కడైతే అమ్మ చెప్పు తెగిపోయింది నడుస్తూ నడుస్తూ వచ్చేటప్పుడు. అక్కడైతే చెప్పులు కుట్టే తాత అయితే ఒక అతను ఉన్నాడు. అక్కడైతే కూర్చునేసి చెప్పు అయితే కుట్టించుకునేసి మేమైతే వద్దాం అనేసి అయితే ఉన్నాము అక్కడ. పాపం ఆయన చూడండి ఎలా చిన్న రెండు తాటి రెండు తాటాకులు అయితే వేసుకొని ఉన్నాడు. చాలా బాధ అనిపించింది. ఇప్పుడైతే మేమైతే స్వీట్ షాప్కి వచ్చాము. ఇట్లా గ్లాస్ లోపల ఉన్నవైతే తినండి తీసుకొని, ఇట్లా పైన పెట్టినవి అస్సలు తినద్దు, ఎందుకంటే ఈగలు వాళ్తాయి, వాటి మీద చాలా బ్యాక్టీరియాస్ కూడా పడతాయి. ఖచ్చితంగా ఇట్లా ఇట్లా ఉన్నవైతే ఎవరు తినద్దు, గ్లాస్ లోపలే ఉన్నవైతే తినండి. ఉంటాను, బాయ్. మన వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే సెల్ షాప్ కూడా వచ్చాం.